హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే, మొన్న పెట్టాను కదండి వీడియో, మా ఇంట్లో పెంచుకునే గేదె ఈనిందని చెప్పి. ఆ వీడియో పెట్టాక ఆ వీడియోస్ కామెంట్ పెట్టారండి ఒక ఇద్దరు ముగ్గురు, ఆ పాలు ఎట్లా తీస్తారు ఏంటని వీడియో చేయమని చెప్పి. అందుకనే అండి ఇది కూడా వీడియో తీయాలా అని అనుకోవద్దు, వాళ్ళు అడిగారని చెప్పి. కొంతమందికి తెలియదు కదండి సిటీలో ఉండే వాళ్ళకి, వాళ్ళు ఎక్కడ ఉంటారేంటో తెలియదు మనకి. అడిగారు, సర్లే ఏం పోయింది చిన్న వీడియో కదా అని చెప్పి పెడుతున్నాను. తప్పుగా అయితే అనుకోవద్దండి. నచ్చితే చిన్న లైక్ కొట్టండి, లేదంటే లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేసేయండి. ఫస్ట్ అయితే దూడకి పట్టాలండి, కొన్ని పట్టాక ఇస్తుంది, లేకపోతే చేయి పెట్టనివ్వద్దు, తన్నిద్ది అన్నిద్ది. ఎవరిని రానివ్వద్దు ముందుకు ఎవరి దగ్గరికి. ఇన్నాళ్ళు 4-5 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మేము తెచ్చుకొని, అయినా సరే ఇంకా కొత్తగానే చూసిద్ది. అత్తయ్యని తప్పితే అసలు ఎవరిని రానివ్వదండి అది దగ్గరికి. ఓన్లీ ఆమె. ఎవరిని పోయినా సరే కొమ్ములు ఎగరేసిద్ది అది. ఇంక అందుకే ఎవరిని వెళ్ళం దగ్గరికి. ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే కూడా అది చూస్తుంది, ఇచ్చిద్దా ఇవ్వదా అని చాలా భయం వేసింది, తన్నిద్దేమోనని చెప్పి. దేవుడి దయ వల్ల ఇచ్చింది. ఎవరైతే అడిగారో ప్లీజ్, మీరు అడిగినందుకు నేను పెట్టాను ఈ వీడియో, చిన్న లైక్ కొట్టేసేయండి.